హాయ్ అండి, అందరికి నమస్తే. నేనండి మీ యూట్యూబ్ Kanthammaని. ఈరోజు ఏంటంటే నాకు కొంచెము ఇక్కడ పని దగ్గర కొంచెం సిరా సిరాగ్గా ఉందండి. ఒక టైం అనేది ఉండదండి వీళ్ళకి భోజనం, మనకు రెస్ట్ అనేది కూడా ఉండదు. పొద్దున్నే వచ్చామనుకో రాగానే ఇంకా మొదలు పెట్టడం పని చేయడం. పొద్దున్న ఇంకా మొదలు పెడితే మనకు ఒకసారి మధ్యాహ్నం అన్నా రెస్ట్ ఉండేది. ఇప్పుడేమో రెస్ట్ లేదు, టైం మార్చారు బాగా. ఆ టైం మార్చిందాన ఏంటంటే ఒక్కోసారి వాళ్ళు ఎప్పుడు భోజనానికి వస్తారో తెలీదు. ఏం చేయాలి మరి, వాళ్ళ కోసం మనం కూడా వేచి ఉండాలి కదా. ఇంకా అందుకని ఇప్పుడు అయిపోయిందిలే మధ్యాహ్నం అంతా, ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టి అన్నం ఉడుకుతుంది. బంగాళదుంప కూర అయిపోయింది అనమాట. చేశాను బంగాళదుంప కూర, కానీ బాగా తలకాయ నొప్పిగా ఉంది. అసలు ఒక్కరోజు కూడా ఉంటుంది కానీ ఇక్కడే ఖాళీ మధ్యాహ్నం ఇప్పుడు ఉంటుంది కానీ పండుకోవడానికి కుదరదండి. అరే పన్నెండింటి కాడ నుంచి అయినా ఒక రెండున్నర దాకా అలా ఉండిద్ది. కాకపోతే ఏంటంటే ఇక తిరుగుతూ ఉంటారు అటు ఇటు అటు ఇటు, కూర్చోడానికి ఉండదు. అలాంటప్పుడు ఏం చేసిద్ది అంటే కూర్చోడానికి ఉండదు, మరి పండుకోవడానికి ఉంటుంది కదా. కొంచెం నీరసం వస్తుంది అనమాట బాగా, చెమటలు వేసి. ఈ రోజుల్లో ఫ్యాన్ ఏం లేదు, దిష్టి ఫ్యాన్. మరి ఇంకా అలాగే అడ్జస్ట్ చేసుకొని చేయాల్సి వస్తుంది. బాగా ఒక్కొక్కసారి ఇసుకిస్తారు. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే మిల్మికల్ కూర ఉండే పొద్దున, అది ముందు ముందేమో మిల్మికలు మొత్తం ఏరేసుకుంటారు, వెనకటి వాళ్ళకు ఉండేవారు. అప్పుడు ఏం చేయాలి మనము వాళ్ళ కోసం, పాపం ఇప్పుడు అందరు తినాలి కదా, వాళ్ళ కోసం కూడా మనము కాపలా ఉండి ఏ సర్ది చేసుకోండి సర్ది చేసుకోండి అని చెప్పుకుంటా, ఇంకా అది ముందు వాళ్ళకి ముందుగా వెనకాలకి వెనక కాకుండా అందరికి సర్ది పెట్టాలి కదా. ఇంకా మరి అది ఎప్పుడంటే గుడ్డు కూర ఒకటి, చికెన్ ఒకటి, మిల్ మేకర్లు వండినప్పుడు, ఈ మూడు వండినప్పుడు మాత్రం కంపల్సరిగా నేను కాపలా ఉండాలి. వాళ్ళకి ఒకరు తిని ఒకరు తింటారని సంబంధాలు ఉండవు. ఏంటంటే ఎవరు ముందు తింటారా వాళ్ళే చేసుకుని తింటారు. వెనకటోళ్ళకి మనకి అనవసరం, అది తిన్నే తినకపోను. అలాంటప్పుడు మరి నేనే కదా వంట చేసేది. వంట చేసేటప్పుడు ఏం చేయాలి మరి, జాగ్రత్తగా ఉండాలి, అందరికి వచ్చేటట్టు సదరాలి, అలా చేయాలి. ఒక్కోసారి కొన్ని రిస్కులు కూడా ఉంటాయి. ఏంటంటే మనం కొంచెం నీట్గా రెడీ అయ్యామనుకో, అది కూడా బాధే. నీట్గా రెడీ అయ్యి వచ్చేది. నేను ఏదో కొంచెం వీడియో తీసుకుంటా కదా, అందుకని కొంచెం నీట్గా రెడీ అయ్యి బట్టలు గిట్టలు నీట్గా వేసుకొని అలా ఉన్నామనుకో, ఉంటారు కదా మన పక్కనే మన శత్రువులు ఉంటారు. అయితే వాళ్ళు ఓ కుళ్ళుకుంటారు, అలాగా ఇలాగా, ఓ మంచి మంచి బట్టలు వేసుకుంటుంది, మంచి మంచిగా వస్తుంది అన్నట్టుగా కొంతమంది ఉంటారు కదండి కుళ్ళోళ్ళు. వాళ్ళు కూడా మన మన పక్కన ఉన్నోళ్ళే ఏం చెప్తావు ఇంకా? ఎందుకు మన చుట్టాల బంధువులలోనే ఇప్పుడు మనం తింటున్నా కూడా కొంతమంది ఓర్చలేరు కదా! అలాగని అక్కడి నుంచో వచ్చి ఇక్కడ డ్యూటీలు చేసుకుంటారు. అది ఇదని కొంతమంది, కొంతమంది అంటే కొంతమంది కుళ్ళుంటది. ఏం చేస్తాం? మరి వాళ్ళందరినీ భరాయించు మనం మన కుటుంబాన్ని మనం నడుపుకోవాలంటే ఎంతమంది ఎన్ని మాటలన్నా మనకు అనవసరం. ఎంతమంది ఎన్ని మాటలన్నా మనకు అనవసరం. మనం చేసుకునేది ముందుకు పోతూనే ఉండాలి. వాళ్ళన్నారు, వీళ్ళన్నారని మనం బాధపడి ఆ, డ్యూటీలు మానుకొని ఇళ్ళకాడుండి అలా అంటే మనకు జరగదు కదా. ఓ ఏదో అన్నారని మనం ఇళ్ళకాడుంటే మనకు ఎలా కుదిరిద్ది? మనం ఎవ్వరి గురించి నేను మా- నా విషయం నేను చెప్పేది, నేను ఎవ్వరి గురించి పట్టించుకోను. ఎవరు ఏమనుకున్నా వాళ్ళకి సమాధానాలు చెప్తాను, మాట్లాడుతా, నా పని నేను చేసుకుంటా వెళ్ళిపోతా. నాకు సెలవు పెట్టాలంటే నాకు ఇష్టం ఉండదండి. నేను ఎక్కువ డ్యూటీకే ఇష్టపడతా. ఆ పొద్దున్నే ఏమనిపిస్తుంది, ఇప్పుడు ఏం వెళ్దాంలే, నాకు పొద్దున్న లేచినప్పుడు కొంచెం బద్ధకం వేసిద్ది. వద్దులే ఈరోజు సెలవు పెట్టుకుందాం అనుకుంటా. కానీ సెలవు అంటే నాకు ఇష్టం ఉండదు. మళ్ళీ కొంచెం బాగానే అమ్మో ఇంటికంటే ఏమొచ్చింది, ఇంటికాడ వద్దు వెళ్ళిపో అనుకోని అప్పటికప్పుడు రెడీ అయిపోయి వంద రూపాయలు నూట యాభై రూపాయలు అయినా సరే ఆటో బుక్ చేసుకొని వచ్చేస్తా. ఆగనమాట. నాకు ఇంకా ఇంటి దగ్గర ఉండబుద్ధి కాదు, డ్యూటీ అలవాటు అయిపోయింది కదా. ఇంకా డ్యూటీకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనే ఆలోచనలో ఇంకొచ్చేస్తాను అనమాట. ఆ కొంచెంటికి ఏమనిపించింది, అయ్యో ఒకవేళ ఉన్నా సరే అమ్మ డ్యూటీకి వెళ్ళిపోతే బాగుండు అని అదొకటి. మళ్ళీ ఇంకో టెన్షనా, ఇక ఈ పెట్టి తాళాలు ఈ తాళాలు మాత్రం నా దగ్గర ఉంటాయి. అది నేను మరి ఇవ్వకపోతే వాళ్ళకి ఇబ్బంది కదా. నేను రానప్పుడు ఎవరైనా చేశారనుకో, మరి వాళ్ళకి కావాలి కదా టీ పొడి పంచదార ఇవన్నీ. కాకపోతే ఏంటంటే అందుకని ఇటు సెలవు పెట్టలేను, ఉమ్, ఇంటికాడ ఉండబుద్ధి కాదు. నేను వచ్చేస్తానమాట. అసలు నెలలో ఒక్క ఒక్క రోజు కూడా సెలవు పెట్టను. నాకు ఎంత ఒంట్లో బాగాలేకపోయినా డ్యూటీ డ్యూటీ, ఉమ్, ఇంకా రెస్ట్ రెస్టే. వచ్చినప్పుడు అనిపించిద్ది వంట వంగానే కాసేపు పండుకుందాము అనిపించిద్ది. పండుకోవడానికి కుదరదు, ఇంకా తిరుగుతూ ఉంటారు అబ్బాయిలు, అటు ఇటు అబ్బాయిలు తిరుగుతూ ఉంటారు, తింటూ ఉంటారు వాళ్ళు. ఇంకా అలాంటప్పుడు మనం ఎక్కడ పండుకుంటాం అనేసి పండుకోలేను అనమాట. పండుకోకుండా ఇంకా నా అంత నేను కొంచెం ఫోన్ మాత్రం కొంచెం చూసుకుంటా. ఇక సరేలే అని ఆ టైం దాకా అలాగుంటా. ఆ మూడు అయిపోయింది అనుకో టీ మొదలు పెడతా. టీ మొదలు పెట్టంగానే ఇంకా టీ క్యాన్లో పోసి బయట పెట్టేస్తా. బయట పెట్టేసిన తర్వాత ఇక ఒక పక్క బంగాళదుంపలు పెడతా, ఒక పక్క ఏమో అన్నం, ఇక ఒక పక్క కూరగాయలు. ఇంకా మొత్తం నేనే చూసుకోవాలి కదా వంటగది. ఇంకా అవన్నీ రెడీ చేసుకొని గబగబా ఆరు గంటలకల్లా మొత్తం చేసుకొని శుభ్రంగా ఇంకా ఆరు గంటలకి ఇంకా బయలుదేరతారనమాట. ఇప్పుడు ఒక్కోసారి మా అబ్బాయి వస్తే బండి మీద వెళ్తాండి. లేదు అంటే మా ఫ్రెండ్ ఉంది ఇక్కడ, వాళ్ళ ఆయనకి ఆటో ఉంది. వాళ్ళ ఆటోలో తీసుకెళ్ళి ఇప్పుడు ఏంటంటే మా ఇంటి దగ్గరే దించుతున్నారు ఆటో మాత్రం. నాకు అది ఇంకా సంతోషమైంది. వాళ్ళు రానప్పుడు ఏం చేయాలి? నేను మూడు ఆటోలు మారాలి. ఇక్కడి నుంచి అక్కడికి ఒక ఆటో, అక్కడి నుంచి అక్కడికి ఒక ఆటో అలా. ఒక్కోసారి.